ఇంకొకటి మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడైనా ఇతరులకి, ఎస్పెషలీ మన ఫ్యామిలీ అని కాదు, బయట వాళ్ళకి, అది మీరు ఫ్రెండ్స్ అనుకోవచ్చు, మీ వెల్ విషర్స్ అనుకోవచ్చు, బయట వాళ్ళు నేను చెప్పేది, మీ రిలేషన్షిప్ కాదు, ఏ రోజు మీ ఫైనాన్షియల్ విషయాలు ఎప్పుడు షేర్ చేయొద్దు. ఎందుకు చెప్తున్నానో తెలుసుకోండి. మీకు మంచి కంటే చెడే ఎక్కువ అవుతుంది తెలుసా. నేను ఒక ten years fifteen years back నేర్చుకుంది ఏంటంటే, మనము ఎక్కడైనా జాబ్ చేసినా ఏం చేసినా, ఈవెన్ మనకి ఎంత క్లోజ్ కొలీగ్ అయినా శాలరీ విషయం ఎప్పుడు చెప్పకూడదు తెలుసా. ఒకవేళ మన మనకి వాళ్ళకి సేమ్ స్కిల్స్ ఉండి వాళ్ళు కొంపదీసి మనకంటే కాస్త తక్కువ సంపాదిస్తున్నారనుకుంటే ఇంకా ఎలా ఉంటుందంటే ఆ జెలసీ పీక్ లెవెల్లో ఉంటుంది. అర్థమవుతుంది కదా? సో అదనమాట. మనం ఒక్కొక్కసారి అనుకుంటాము ఈ ఈ కుళ్ళు, ఈ ఈవెల్ ఏదో అంటారు చూడండి, దిష్టి అంటారు, ఈ ఇవన్నీ ఉండవు అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి ఉంటాయేమో అని అనిపిస్తుంది. నేను బిలీవ్ చేయను, కానీ ఉంటాయేమో అని కూడా అనిపిస్తుంది. ఎట్లా అంటే మనల్ని కొందరు గుచ్చి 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 ఫైనాన్షియల్గా అడుగుతారు. ఇల్లు ఇంతకు తీసుకున్నారు, ఇది మీరు కొన్నారా, అదెంత, ఇదెంత, ఎంత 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 అని చంపుతారు. లాస్ట్కి మీరు చూడండి, కొన్ని రోజులైన తర్వాత ఊరికే దెప్పి పొడుస్తూనే ఉంటారు. ఆ నాకంటే నీకు ఎక్కువ ఉంది, ఆ నాకంటే నువ్వు బాగానే ఉన్నావు, నాకంటే నువ్వు బాగానే ఉన్నావు, నాకంటే నువ్వు బాగానే ఉన్నావు, నాకంటే నువ్వు బాగానే ఉన్నావు. అది వినడానికి ఒకటి రెండు సార్లు బాగానే అనిపించవచ్చు, కానీ తర్వాత వింటూ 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 ఉంటే అసలు మనకు అవసరమా ఇవన్నీ పడాల్సిన అవసరం అనిపిస్తుంది. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, కొందరేమో జలసి పడతారు, కొందరేమో ఎలా కరిగిద్దామా, ఏం మాయ చేద్దామా అని ప్లాన్స్ వేస్తుంటారు, మన వాటి మీద సొంత పెత్తనాలు. సో ఇవన్నీ మీకు ఎక్స్పీరియన్స్ టీచ్ చేస్తాయండి. So you have to be very careful. అంటే ఎంతవరకు మనము ఓపెన్గా మాట్లాడవచ్చు అనేది మీరే బౌండరీస్ పెట్టుకోవాలి. నా కళ్ళు వాలిపోతున్నాయి ఇందాక నుంచి. రాత్రి అయిందండి, ఎంత అయింది? ఆల్మోస్ట్.